వేదపారంగతులైన బ్రాహ్మణులు పొద్దుటే పట్టాభిషేక మండపమునకు చేరుకున్నారు. అయోధ్యానగర మంత్రులు, సేనాధిపతులు, పుర ప్రముఖులు అందరూ పట్టాభిషేక మండపం వద్దకు వచ్చారు. అందరి ముఖంలో ఆనందం వెల్లివిరుస్తూ ఉంది. ఎప్పుడెప్పుడు రామ పట్టాభిషేకం చూద్దామా అని ఉవ్విళ్ళూరుతున్నారు. రాముని జన్మ లగ్నము కర్కాటకము. అదే లగ్నంలో పుష్యమీ నక్షత్రంలో రాముని పట్టాభిషిక్తుణ్ణి చేయవలెనని వేద పండితులు నిశ్చయం చేశారు. పట్టాభిషేక మండపం చుట్టూ పూర్ణకుంభాలు పెట్టబడి ఉన్నాయి. రాముడు ఎక్కడానికి స్వర్ణరథం ఏర్పాటు చేశారు. రాముడు కూర్చోడానికి పులి చర్మం పరిచారు. అక్కడ ఉన్న బంగారు కలశములలో గంగా నది, యమునా నది, సరస్వతీ నది కలిసే చోట నుండి సేకరించిన జలము, ఇతర పుణ్యనదుల నుండి, సరస్సుల నుండి, నదీ నదముల నుండి, నాలుగు సముద్రముల నుండి తెచ్చిన జలములను నింపి ఉంచారు. పట్టాభిషేకమునకు కావలసిన లాజలు, పాలు, పెరుగు, నెయ్యి, తేనె, పూలు, దర్భలు అన్నీ మండపం దగ్గర బంగారు పాత్రలో అమర్చి ఉన్నాయి. స్వర్ణాభరణ భూషితులైన వేశ్యలు అటూ ఇటూ తిరుగుతూ అన్ని పనులలో పాలు పంచుకుంటున్నారు. రాముడు పట్టాభిషిక్తుడు కాగానే సింహాసనం మీద కూర్చోగానే ఆయనకు అటూ ఇటూ వింజామర్లు వేయుటకు రత్నఖచితమైన వింజామర్లు సిద్ధంగా ఉంచారు. అయోధ్య సామ్రాజ్యమునకు కాబోయే చక్రవర్తి అయిన రామునికి పట్టుటకు పాలనురుగులాగా తెల్లగా స్వచ్ఛంగా మెరిసిపోయే పట్టు గొడుగు సిద్ధంగా ఉంచారు. యువరాజు రాముని సేవించుటకు తెల్లని ఎద్దు, తెల్లటి గుర్రము, మదము కారే ఏనుగు రాజద్వారం బయట కట్టవేయబడి ఉన్నాయి. పట్టాభిషేక సమయంలో రాముని పక్కన ఉండటానికి ఎనిమిది మంది కన్య ముత్తైదువులు సకలమైన అలంకారములు చేసుకుని పట్టాభిషేక మండపం దగ్గర నిలబడి ఉన్నారు. పట్టాభిషేక సమయంలో మ్రోగించుటకు రకరకాల వాద్యములు, వాద్యకారులు సిద్ధంగా ఉన్నారు. రాముడు యువరాజుగా పట్టాభిషిక్తుడు కాగానే రాముణ్ణి, రాముని వంశంలో మూల పురుషులను కీర్తించుటకు వందులు, మగాదులు ఒక పక్కగా నిలబడి ఉన్నారు. పట్టాభిషేకమునకు కావలసిన సంభారములన్నీ అన్ని విధాలా అమర్చి ఉన్నాయి. కానీ పట్టాభిషేకము నిర్వహించే దశరథ మహారాజు, పట్టాభిషేకం జరిపించుకునే రాముడు అక్కడ లేరు. వారి రాక కోసం అందరూ వెయ్యి కళ్లతో ఎదురు చూస్తున్నారు. వారిలో వారు గుసగుసలాడుకుంటున్నారు. సుముహూర్తము సమీపిస్తూ ఉంది. ఇంకా దశరథుడు, రాముడు, రాజమాతలు రాలేదు.
ఏమై ఉంటుంది? అసలు పట్టాభిషేకం జరుగుతుందా లేదా అని వారిలో వారే అనుకుంటున్నారు. ఇంకా కొంతమంది మనమంతా పట్టాభిషేకం కొరకు అన్ని సంభారములు సమకూర్చుకుని సిద్ధంగా ఉన్నాం. దశరథ మహారాజు ఇంకా రాలేదు. మనమంతా సిద్ధముగా ఉన్నట్టు దశరథ మహారాజుకు ఎవరి ద్వారా తెలియపరచాలి అని తమలో తాము అనుకుంటున్నారు. ఇంతలో సుమంత్రుడు అక్కడికి చేరుకున్నాడు. అక్కడ వేచి ఉన్న సామంతులు, పురప్రముఖులు సుమంత్రుని చూచి ఇలా అన్నారు: సుమంత్ర, ఏమి ఆలస్యము? రామపట్టాభిషేకమునకు సుముహూర్తము మించిపోతున్నది. ఇంకా మహారాజు గారు రాలేదు. కారణం తెలియడం లేదు. నీకేమైనా తెలుసా అని అడిగారు. దానికి సుమంత్రుడు ఇలా అన్నాడు: దశరథ మహారాజు గారి ఆజ్ఞ ప్రకారము నేను రాముని వద్దకు వెళుతున్నాను. మీరన్నట్టుగా సుముహూర్తము సమీపిస్తూ ఉంది. మీరందరూ సర్వ సంభారములతో ఎదురు చూస్తున్నారు. దశరథ మహారాజు గారు ఇంకా ఇక్కడికి రాలేదు. రాజుగారు పట్టాభిషేకమునకు సుముఖంగా ఉన్నాడా లేదా అన్న విషయం, రాజుగారు ఇంకా ఇక్కడికి రాకపోవడానికి కారణము నాకు తెలియదు. ఇప్పుడే నేను మహారాజు గారి వద్దకు వెళ్ళి మీ మాటగా నేను మహారాజు గారిని అడుగుతాను. మీరందరూ దయతో ఓపికతో వేచి ఉండండి అని పలికాడు. వెంటనే సుమంత్రుడు రాజంతఃపురానికి వెళ్ళాడు. దశరథుని శయామందిరంలోనికి ప్రవేశించాడు. బయట నిలబడి దశరథుణ్ణి ఆయన వంశమును స్తుతించాడు. ఓ దశరథ మహారాజా, తమకు జయమగుగాక. ఇంద్రుడు, సూర్యుడు, చంద్రుడు, శివుడు, కుబేరుడు వారి కృపను తమ మీద ప్రసరింతురుగాక. రాజేంద్ర, పట్టాభిషేక ముహూర్తము సమీపించుచున్నది. బ్రాహ్మణులు, సామంతులు, పురప్రముఖులు పట్టాభిషేక మండపం వద్ద తమరి రాక కోసం వేచి ఉన్నారు. తమరు వెంటనే అక్కడకు రావలసిందని పలికాడు. అప్పుడు దశరథుడు బయటకు వచ్చి సుమంత్రుని చూచి, రాముని ఇక్కడికి తీసుకుని రమ్మని ఈమె నీకు చెప్పింది కదా, నీవు రాముని ఇక్కడికి ఎందుకు తీసుకుని రాలేదు? నా ఆజ్ఞ ఎందుకు పాటించలేదు? నేను చెబితే ఒకటి, కైక చెబితే ఒకటినా? నేను నిద్రించుటలేదు, మేలుకునే ఉన్నాను. నన్ను ఎవరు మేలుకొలప నవసరము లేదు. నీవు వెంటనే రాముని ఇక్కడికి తీసుకునిరా, వెళ్ళు అని ఆజ్ఞాపించాడు దశరథుడు. ఇంక చేసేది లేక సుమంత్రుడు రాజాజ్ఞ పాలించుటకు రాజాంతఃపురం నుండి బయటకు వచ్చాడు. రాముని రాజభవనం వద్దకు వచ్చాడు. రాముని మందిరమును కూడా శోభాయమానంగా అలంకరించారు. రాముని భవనం ఎదుట కూడా ప్రజలు గుమ్ముగూడి రాముని చూడడానికి వేచి ఉన్నారు. సుమంత్రుని రథము వారిని దాటుకుంటూ రామమందిరం వద్దకు సమీపించింది. అయోధ్య పౌరులు, జానపదులు, రాముని మిత్రులు అప్పటికే అక్కడకు చేరుకున్నారు. రాముని పట్టాభిషేక మండపమునకు తీసుకుని పోవుటకు ఏర్పాటు చేయబడిన సుందరంగా అలంకరించిన మదగజము ద్వారము వద్ద వేచి ఉన్నది. వీరందరినీ దాటుకుంటూ సుమంత్రుడు రాముని అంతఃపురంలోనికి ప్రవేశించాడు.
రాముని అంతఃపురంలో ఒక్కొక్క ద్వారమును దాటుకుంటూ వెళుతున్నాడు సుమంత్రుడు. రాముని అంతఃపురం బయట కాపలా ఉన్న భటులతో రాముని దర్శనమును కొరకు సుమంత్రుడు వచ్చి ఉన్నాడని చెప్పండని చెప్పి పంపించాడు. సీతతో ముచ్చటిస్తున్న రామునితో భటులు సుమంత్రుడు వచ్చాడన్న మాటను చెప్పారు. సుమంత్రుని సాదరంగా లోపలికి తీసుకుని రండని ఆదేశించాడు రాముడు. సుమంత్రుడు రాముని అంతఃపురంలోనికి వెళ్ళాడు. రాముని చూచాడు. రామునికి నమస్కరించాడు. రాముని చూచి ఇలా అన్నాడు: ఓ కౌసల్యానందన రామ, మీ తండ్రి గారు దశరథ మహారాజు గారు, తమరి తల్లి కైకేయి మహారాణి గారు తమర్ని చూడవలెనని అనుకుంటున్నారు. తమరు వెంటనే దశరథులు వారి అంతఃపురానికి బయలుదేరండని పలికాడు. ఆ మాట విన్న రాముడు పక్కనే ఉన్న సీతను చూచి ఇలా అన్నాడు: సీత, నా తండ్రి దశరథుడు, నా తల్లి కైక నా పట్టాభిషేకము గురించి నాతో చర్చించవలనని అనుకుంటున్నారు. నన్ను తీసుకుని రమ్మని సుమంత్రుని పంపారు. నేను వెంటనే నా తల్లిదండ్రుల వద్దకు వెళుతున్నానని చెప్పాడు. సీత చిరునవ్వుతో భర్తను సాగనంపింది. ద్వారము దాకా తోడు వచ్చింది. ఆర్యపుత్ర, మీకు జయమగుగాక. తమరు త్వరలో ఈ అయోధ్యకు పట్టాభిషిక్తులు కాబోతున్నారు. తమరు పట్టాభిషిక్తులు కావడం చూచి నేను ఎంతో ఆనందిస్తాను. దిక్పాలకులైన ఇంద్రుడు, యముడు, వరుణుడు, కుబేరుడు తమర్ని సదా రక్షించుగాక. శుభంగా వెళ్ళిరండని భర్తను సాగనంపింది సీత. సీత వద్ద నుండి అనుమతి తీసుకున్న రాముడు సుమంత్రునితో సహా దశరథ మహారాజు మందిరమునకు బయలుదేరాడు. ద్వారము దగ్గర లక్ష్మణుడు అన్నగారి కోసం వేచి ఉన్నాడు. లక్ష్మణుణ్ణి కూడా తనతో రమ్మన్నాడు రాముడు. ముగ్గురూ కలిసి వెళుతున్నారు. దారిలో తన కోసం వేచి ఉన్న తన మిత్రులను చూచి రాముడు వారికి తండ్రి గారిని కలుసుకుని ఇప్పుడే వస్తాను అని చెప్పాడు. రాముడు లక్ష్మణుడు రథంలోకి ఎక్కారు. సుమంత్రుడు రథం తోలుతున్నాడు. రాముడు ఎక్కిన రథము రాజాంతఃపురమునకు బయలుదేరింది. లక్ష్మణుడు రాముడి వెనక నిలబడి రాముని అప్రత్తంగా రక్షిస్తున్నాడు. రాముని రథము వెంట గుర్రములు ఏనుగులు ఎక్కిన సైనికులు అనుసరించారు. కవచములు ఆయుధములు ధరించిన భటులు రాముని రథమును అనుసరించి వెళుతున్నారు. రాముని చూచి మార్గమునకు అటు ఇటు నిలబడ్డ ప్రజలు హర్షధ్వానాలు చేస్తున్నారు. రాముని గుణగణములను స్తుతిస్తున్నారు. మేడల మీద నిలబడ్డ స్త్రీలు రాముని మీద పూలు చల్లుతున్నారు. దారికి అటు ఇటు నిలబడ్డ ప్రజలు రామునికి భక్తితో నమస్కరిస్తున్నారు. అటువంటి రాముని భర్తగా పొందిన సీతను అయోధ్యావాసులు మనసులోనే అభినందించారు. పూర్వజన్మలో ఏ తపస్సు చేసిందో ఏమో, ఈ జన్మలో రాముని వంటి ఉత్తముణ్ణి భర్తగా పొందిందని సీత అదృష్టాన్ని పొగిడారు. వారందరి మాటలు చిరునవ్వుతో వింటున్నాడు రాముడు. ఈనాడే రాముడు మనందరికీ పాలకుడు కాబోతున్నాడు. ఇంకా మన కోరికలన్నీ తీరతాయి. ఇంకా అయోధ్య ప్రజలకు దుఃఖమనే మాట వినబడదు అని అయోధ్యవాసులు ఆనందంతో కేరింతలు కొడుతున్నారు. ఆ ప్రకారంగా రాముడు ముందు మంది మగాదులు కైవారములు చేస్తూ ఉంటే వెనక అశ్విక బలము గజబలము వెంట వస్తూ ఉంటే రాజాంతఃపురానికి వెళ్ళాడు.